రైతు సోదరులకు స్వాగతం. భారత వాతావరణ శాఖ ఒక కీలక రిపోర్ట్ రిలీజ్ చేసింది. రాబోయే మూడు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం స్పష్టంగా కనిపిస్తా ఉంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, తర్వాత ఈ గుంటూరు, ప్రకాశం జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో, ఎన్టీఆర్, కృష్ణా జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యాయి. రాబోయే మూడు రోజుల పాటు అల్పపీడనం ప్రభావంతో ఋతుపవనాలు చురుగ్గా మారి శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాలతో పాటు కృష్ణా, గుంటూరు, పల్నాడు జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక నెల్లూరు, చిత్తూరు, కడప, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో, ఆంధ్రప్రదేశ్లోని చాలా ప్రాంతాల్లో మూడు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షాలు నమోదయ్యాయి. ఇక రాబోయే మూడు రోజుల పాటు పెద్ద ఎత్తున వర్షాలు వచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఋతుపవనాలు కూడా చురుగ్గా ఉన్నాయి. ఇప్పటికే కర్ణాటక, మహారాష్ట్రలో కూడా పెద్ద ఎత్తున వర్షాలు కురుస్తూ ఉన్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన ఈ అల్పపీడనం ప్రభావంతో నైరుతి ఋతుపవనాలు చురుగ్గా మారి రాబోయే మూడు రోజుల పాటు సోమవారం వరకు పెద్ద ఎత్తున వర్షాలను తీసుకొచ్చే అవకాశం ఉంది. జూలైలో మొదటి రెండు వారాలు తీవ్రమైన ఎండలు, వర్షాలు లేవు. దాదాపు నలభై శాతం లోటు వర్షపాతం ఉంది. అయితే ఈ పదిహేను రోజులు సగటు వర్షపాతం కన్నా ఎక్కువ నమోదయ్యే అవకాశం ఉందని కూడా భారత వాతావరణ శాఖ ఒక తీపి కబురు అందించింది. ఇప్పటికే రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కరువు పరిస్థితులు ఉండి పంటలు కూడా సరిగా వేయలేని పరిస్థితి ఉంది. రాబోయే పదిహేను రోజుల్లో మంచి వర్షాలు కనుక నమోదైతే మెట్ట పంటల సాగుకు అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. ఇక వరుణుడు కరుణించడంతో రెండు రాష్ట్రాల్లోనూ పెద్ద ఎత్తున వర్షాలు పడతా ఉన్నాయి. ఇప్పటికే కృష్ణానదిలో ప్రాజెక్టులన్నీ దాదాపుగా నిండాయి. ఇక గోదావరిలో పెద్ద ఎత్తున వరద వస్తూ ఉంది. వరి సాగు రైతులకైతే ఇబ్బంది లేదు, కానీ మెట్ట రైతులు తీవ్రమైన బెట్ట పరిస్థితులు ఎదుర్కొంటా ఉన్నారు. అయితే గడిచిన ఇరవై నాలుగు గంటల పడ్డ వర్షాలు కొంతవరకు రిలీఫ్ ఇచ్చాయి. రాబోయే మూడు రోజుల్లో పెద్ద ఎత్తున వర్షాలు కురిస్తే ఇక రైతు సాగుకి ముందుకి అడుగు వేసే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో ఏ ఏ ప్రాంతాల్లో ఎంత వర్షపాతం నమోదు కాబోతా ఉంది అనే వివరాలు అమరావతి వాతావరణ శాఖ ఈరోజు మధ్యాహ్నం రిలీజ్ చేస్తుంది. ఆ తర్వాత మరిన్ని వివరాలతో మనం మరో వీడియోలో తెలుసుకుందాం.